ఫ్రెండ్స్, ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ మొత్తం చీర మొత్తం క్రషింగ్ అండి. దగ్గర నుంచి చూపిస్తుంది చూడండి. ఇదంతా జరీ వీవింగ్ క్రషింగ్ వస్తుంది, మంగళగిరి చెక్స్ వస్తాయి, zari weaving and digital border అండి. బార్డర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బ్రౌన్ కలర్కి మంచి పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పై వైపు బార్డర్ కూడా ఇలా చిన్న బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఆపోజిట్ పళ్ళు చూడండి, పళ్ళు కూడా చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, కిరాక్ ఉంది. ఎవరికైనా వాంటింగ్ ఉంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి green colour and lavender colour ఉన్నాయండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్, మంచి ఆఫర్ ఛాన్స్లు ఉన్నాయి. మంచి కంఫర్టబుల్ క్లాత్ అండ్ చాలా ఎక్స్పెన్సివ్ కలెక్షన్స్ అండి. Thank you so much. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Bye, thank you so much.